ఎమ్మెల్యే బొలిశెట్టి ఆర్థిక సహాయంతో ఇండియాకు తిరిగి వచ్చిన వ్యవసాయ కూలీ. ఆర్థికంగా వెనుకబడి కుటుంబ పోషణ కోసం దేశం దాటి ఇతర దేశాలకు వెళ్తున్న వ్యవసాయ కూలీలు తస్మాత్ జాగ్రత్తగా వ్యవహరించాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు. తాడేపల్లిగూడెం కొబ్బరితోట సీతారాంపేటకు చెందిన మన్నే ఆదిలక్ష్మి మస్కట్లో కొంతకాలంగా కూలి పని చేస్తూ ఉంటోంది. ఈ మధ్యకాలంలో ఆదిలక్ష్మికి అనారోగ్య సమస్య ఏర్పడడంతో తాడేపల్లిగూడెంలో ఉంటున్న ఆదిలక్ష్మి తల్లికి విషయం తెలియజేయడం జరిగింది. తల్లి ఆర్థికంగా దిక్కుతోచని స్థితిలో స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ను కలిసి విషయం విన్నవించుకోవడంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే బొలిశెట్టి బొలిశెట్టి శ్రీనివాస్ మస్కట్కు బృందాన్ని పంపించి ఆమె విమానం ఛార్జీలు ఇచ్చి ఇండియాకు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా మన్నే ఆదిలక్ష్మి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్కు రుణపడి ఉంటానని ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.